కట్టుకోవడానికి TTD ఇస్తుంది.
ఇచ్చారండి కావాలి.
తొమ్మిదిన్నర లక్ష ఇచ్చింది. తొమ్మిదిన్నర లక్షలకు కావాల్సిన పని జరగలేదు. నేను TTD అధికారిగా మాట్లాడుతున్నాను, మీకు నోటీసులు ఇవ్వగలను, మిమ్మల్ని అందరినీ కూడా గట్టిగా యాక్షన్ తీసుకోగలను. కానీ మేము కూడా దేవుడిని పూజించే వాళ్ళమే కదా, మీ మేలు కోరి మీ గుడి ఇద్దామని అనుకుని వచ్చాం. మీరు అనవసరమైన పనులను చేసి డబ్బులు లేవని ఇంకా ధ్వజస్తంభం పెట్టాలనుకుంటున్నారు. మీరు ఎంత ఖర్చు అవుతుంది? మీ శక్తి ఎంత, మీరు ఎంత చేయగలుగుతారో అంతే చేయండి. అది వదిలేసి ఇవన్నీ లేనిపోని అన్ని పెట్టేసుకొని ఖర్చులు ఎక్కువ చేసేసుకొని వాళ్ళు బడ్జెట్ ఇచ్చారు, గోపురం కట్టడానికి ఇంత, గర్భాలయం కట్టడానికి ఇంత, మండపం కట్టడానికి ఇంత, గ్రిల్ పెట్టడానికి ఇంత, గోడ పెట్టడానికి ఇంత, అయిపోయింది కదా పది లక్షలు. మరి మీరు అది చేసుకోకుండా మీరు అవన్నీ చేసేసి బడ్జెట్ లేదంటే కుదరదు. మళ్ళీ ఈ మాట చెప్పామనుకో డైరెక్ట్గా యాక్షన్ తీసుకుంటారు. కాబట్టి మీరు పది వేసుకుంటారా పాతిక వేసుకుంటారా ఇమీడియట్లీ అనుకొని ఇప్పుడు జరిగిన లోపాన్ని సరి చేసుకోవడానికి మనకున్నది ఒకటే మార్గం, మూడు రోజులు. అర్థమైందా? పాపం మళ్ళీ హరి మీద వేయబాకండి.
లేదు.
అది ఏమిటి ఎంత కావాలని చెప్పి మీరు కాస్త లోపల ఉన్నది తీసి ఇవ్వండి, ఐదు వేల పదివేలు ఇచ్చారా లేదా గుడికి?
ఇచ్చామండి.
ఇచ్చామండి.
ఎంత ఇచ్చారు?
మాకు తోచినంత ఇచ్చామండి. మా దగ్గర లేని వేటేస్తామండి. మేము పేదోళ్ళు. ఎలా పెట్టుకున్న వాళ్ళు రావాల్సింది మా ఊరు వచ్చేసారు అంటే ఇంకేం సారు?
ఇంటికి చెత్తకు ఎత్తుకోలేదు రండి, చెత్తకు డబ్బులు ఏటి ఎత్తుకోలేదు.
ఆ, హడావిడి చేస్తారండి మాకైతే గుడి.
కష్టపడ్డామండి, బ్యాచ్లు వేసారు, పనికొచ్చి సాయం చేసాం.
ఈ ఊరికి వెళ్తే ప- ఏదైనా అవుద్ది, లేకపోతే లేదండి.
సరే.